భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని పాల్వంచ మున్సిపాలిటీలోని 24వ వార్డులో, కొత్తగూడెం మున్సిపాలిటీలోని 36వ వార్డులతో పాటు సుజాతానగర్ మండలంలోని 7 గ్రామ పంచాయతీలను కలుపుతూ కొత్తగూడెం కార్పొరేషన్ని ఏర్పాటు చేస్తూ తాజాగా తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గం తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా సోమవారం నాడు
మండలంలోని రైతు కూలీలు, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ కూలీలు కార్పొరేషన్ను వ్యతిరేకిస్తూ స్థానిక సిపిఎం కార్యాలయం నుండి ప్రధాన రహదారి గుండా తహసీల్దార్ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించి తహసీల్దార్ మరియు ఎంపీడీఓలకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సిపిఎం రాష్ట్ర కమిటీ నాయకులు కాసాని ఐలయ్య మాట్లాడుతూ ఇది పూర్తిగా అసంబద్ధ చర్య అని, పూర్తిగా గ్రామీణ ప్రాంతమైనటువంటి మండలాన్ని కార్పొరేషన్లో కలపడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని, దీనివల్ల పేద ప్రజలపై పన్నుల భారం పడుతుందని, ఎంతో మంది రైతు కూలీలకు ఉపాధి హామీ పని పోతుందని, ఎంతో పోరాటాల ప్రాంతంగా పేరు ఉన్నటువంటి సుజాతానగర్ మండల అస్తిత్వమే కోల్పోయే ప్రమాదం ఉందన్నారు. పట్టణానికి ఎంతో దూరంగా ఉన్నటువంటి మండలాన్ని కార్పొరేషన్లో కలపడం వల్ల రియల్ ఎస్టేట్ వ్యాపారాలకు మాత్రమే ప్రయోజనం చేకూరుతుందన్నారు. కనుక ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి ఏకపక్ష నిర్ణయాన్ని మార్చుకుని కార్పొరేషన్ నుండి సుజాతానగర్ మండలాన్ని ఉపసంహరించుకోవాలని, లేని యెడల పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమం చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘ నాయకులు కుంచో ధర్మ, సిపిఎం మండల కార్యదర్శి వీర్ల రమేష్, బచ్చలకూర శ్రీను, పుల్లయ్య, మాజీ ఎంపీటీసీ మధ్యల శ్రీలక్ష్మి పాల్గొన్నారు.
సంవత్సరాల నుంచి ఈ పేరే పోయే ప్రమాదం పోతుంది. మేము ఇక్కడ సాధించినటువంటి గ్రామీణ ఉపాధి పోతుంది, రైతాంగానికి ఇచ్చే సరుకు పోతే అసలు భూములే లేకుండా పోతాయి. కాబట్టి కార్పొరేషన్ వద్దు, మా అలా కలపద్దు మమ్మల్ని. మా సుజాతనగర్ 7 పంచాయతీల్ని యథావిధంగా అభివృద్ధి అయింది కార్పొరేషన్. ఆ కార్పొరేషన్లో కూలీలే పని లేక ఇక్కడికి వస్తున్నారు. నరసాపురం, ఏలుకూరి ప్రాంతాలకు వచ్చి మిర్చి చేస్తాను, పత్తి చేస్తాను. మరి ఇక్కడ వాళ్ళు కూడా అక్కడికే పోతాను, పని లేక. ఇప్పటికే తగ్గింది. ఇప్పటికే సుజాతనగర్లో సుమారు 500-600 ఎకరాలు కార్పొరేషన్లో కలిసినట్టు రియల్ ఎస్టేట్ ఉన్న భూములు పోయింది. ఇతర ప్రాంతాలకు పోయి బతకాల్సిన దుస్థితి వస్తుంది. కాబట్టి అన్ని హక్కులు పోతాయి. అందువల్ల కార్పొరేషన్ మమ్మల్ని కలపద్దు, మా డిమాండ్. 7 పంచాయతీలు.
దాంతో కూడా చేసినటువంటి స్థితి ఉంది. అభివృద్ధికి మనం కూడా వ్యతిరేకమేమీ కాదు, కానీ ఈ పల్లెలు ఇంకా పట్టణీకరణకి ఇంకా సిద్ధంగా లేనటువంటి స్థితి ఉన్నది. ఈ రోజున పల్లెలకే ఇప్పటిదాకా గ్రామీణ అభివృద్ధి పనులు 100 రోజుల పల్లె సరిగా రానటువంటి స్థితి ఉంది. దాన్ని ఇంకా ప్రభుత్వం తగ్గిస్తుంది. అది ఈయనకు వస్తే ఉన్నది కూడా పోయేటువంటి స్థితి. ఇలాగే కాదు, ఈ 7 పంచాయతీలు పోయిన తర్వాత ఈ 20 పంచాయతీలో ఇంకా సుజాత్ నగర్ అనేటువంటి పేరు కానీ మండలం కానీ అసలు ఉంటుందా? అందు గురించి ఈ మండలం కూడా లేకుండా మనల్ని తీసుకొని వెళ్ళేసి ఒక్కొక్క మండలంలో ఒక్కొక్క చోట కలిపేటువంటి స్థితి కూడా ఉంటుంది. అందు గురించి దేని వల్ల మనకు ఏ స్థితి ఉంటుంది. అందుగురించి దేని వెనక్కు ప్రభుత్వం తీసుకోవాలి. మన 7 పంచాయతీలు కలపొద్దు. వాళ్ళు మున్సిపాలిటీ పాలన చేసుకొని కొత్తగూడెం చేసుకొని మనకు మాత్రం మినాయించాలని చెప్పేసి తెలియజేస్తూ చెప్తాం. పెద్ద ఎత్తున చెప్పిన తర్వాత దీనికి వెనక్కు తీసుకోవాలని, లేకపోతే ఇంకా మన కూలోళ్ళందరినీ కదిలించి ముందుకు పోయి దీన్ని సక్సెస్ చేయాలని మీ అందరు తెలియజేస్తూ సెలవు.
హలో హలో సోదరు, అటువంటి సుజాత్ నగర్ మండలాల్లోని 7 గ్రామ పంచాయతీలను కనీస ప్రజల ఆలోచన లేకుండా అలాడించకుండా కార్పొరేషన్లో కలుపుతూ తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ సుజాత్ నగర్ మండలంలోని 7 గ్రామ పంచాయతీలోని ప్రజలు ఈ రోజున ర్యాలీగా రావడం జరిగింది. ఈ యొక్క ర్యాలీని ఉద్దేశించి సుజాత్ నగర్ మాజీ సర్పంచ్ మన ప్రీతమ నాయకులు కాసా నైలా గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
గ్రామ పంచాయతీని 7 గ్రామాలని కార్పొరేషన్లో కలపడం, దానివల్ల మనం కార్పొరేషన్ చేస్తున్నా పర్లేదు, మన ప్రాంతాన్ని అందులో కలపకూడదు, ఉపసంహరించాలి, మన మండలాన్ని చిన్న మండలంగా కొనసాగించాలనేది డిమాండ్తో సిపిఎం ఇవాళ ఈ ధర్నా ఈ కార్యక్రమం చేస్తూ ఉంది. ఈరోజు మొదలుగానే ఎంఆర్ఓ మెమోరాండం ఇవ్వడం కోసం వచ్చాం. కాబట్టి ఇప్పుడున్నటువంటి పాత గ్రామ పంచాయతీలో సుజాత్ నగరు, ముమ్మలగూడెం, కోమటిపల్లి, లక్ష్మీదేవిపల్లి, మంగపేట, నాయకులగూడెం లాంటి సుజాత్ నగరు ఇవాళ అనేక హక్కులు సాధించినటువంటి మన మండలాన్ని ముక్కలుగా చేసి మండల పేర్లే లేకుండా పోగొట్టేటువంటి ప్రమాదం చేసింది. దాన్ని మనం వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. అది కనుక జరిగితే గ్రామీణ ప్రాంతంలో ఇప్పటి వరకు మనం సాధించినటువంటి అన్ని హక్కులు కోల్పోతాం. మొట్టమొదలు గ్రామీణ ఉపాధి 100 రోజుల పని అది పోతుంది. కూలీలు భవిష్యత్తులో బతికే అవకాశాలు ఉండవు. రైతాంగానికి ఇచ్చేటువంటి రైతు బంధు కానీ కోల్పోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి కోల్పోయేటువంటి ఈ పట్టణ ప్రాంతం మనకొద్దు. ఇవాళ మనం చూస్తున్నాం పట్టణాల్లో అనేక అరాచకాలు, గుండాయుధం, గంజాయి అవి తప్ప మానవులుగా బతికే అవకాశం ఉండదు. కాబట్టి మనం ఇన్ని సంవత్సరాలు పోరాడి సాధించినటువంటి గ్రామీణ 100 రోజుల పని, రైతులు సాధించినటువంటి రైతు బంధు పథకం, రేపు కూలీ బంధు పథకం, ఈ మొత్తం పథకాలు పోయే ఇవాళ ఇచ్చినటువంటి ప్రభుత్వం అవి ఇచ్చినా రాబోయే కాలంలో ఇది పూర్తిగా స్వరూపం వచ్చినట్టయితే మున్సిపాలిటీలో ఉన్నటువంటి పద్ధతిలో మనకు వచ్చే ప్రమాదం ఉంది.